తిరుపతి జిల్లా వెంకటగిరిలో బంగారుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సమగ్ర ఆరోగ్య ప్రచార సేవా కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు రెండు వారాల పాటు జరుగుతుందని డాక్టర్ శివకృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళల ఆరోగ్యాన్ని కాపాడి కుటుంబాన్ని బలపర్చే లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేశామని ఆయన తెలిపారు. ఎంపీపీ తనుజ, సీడీపీఓ శంషాద్ బేగం మాట్లాడుతూ వంటల్లో చక్కెర, నూనె తగ్గించడం వల్ల పిల్లలను స్థూలకాయం నుంచి కాపాడుకోవచ్చునని, అలాగే పిల్లలకు చిన్నతనం నుంచి జంక్ ఫుడ్ స్థానంలో సరైన పౌష్టికాహారాన్ని అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice M P P Sudhakar, M P D O Gunasekhar, programme officer Haritha, additional D M, I C D S సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్స్పైరీ ఏమీ లేదు పైన. అదే ఎక్కడ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్కడ చెప్పాలి మీరు. ఎక్స్పైరీ ఈ లోపు అయిపోవాలని చెప్పాలి. ఏమా లేకపోతే కార్డు ఇవ్వండి ఒకసారి చూద్దాం మ్యానుఫ్యాక్చరింగ్. కొంచెం కొంచెం చెప్పు. రెండో కాన్పు ఫస్ట్ కాన్పు నార్మల్ ఆపరేషన్ ఎక్కడైంది? వెరీ గుడ్. పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్. ఎందుకంటే ఈ గర్భవతులకు స్పెషల్గా చూడడం కానీ, లేదా పిల్లలకు టీకాలు వేస్తున్నాం కదా, ఆ టీకాలన్నీ వేయించకపోతే ఆ టీకాలన్నీ వేయించుకోవాలి. లేదా సికిల్ సెల్ డిసీజ్ అని ఒకటి రక్తంలో కొంచెము అక్కడ మెయిన్ ప్రోగ్రామ్ అనేది అక్కడ అందరినీ చూస్తాము. ఇప్పుడు ఆ విధంగా చేయాలని మనము క్యాంప్ పెట్టాము. నోటిఫై చేసి తీసుకురావాలి. అన్నీ ఉన్నాయి. ఎన్సీడీ కార్డు లేదమ్మా, ఎన్సీడీ కార్డు తీసుకురాలేదా? మరి ఎందుకు వచ్చావు? ఏమైనా తీసుకొచ్చావా? ప్రెగ్నెన్సీ కార్డమ్మా.
రేపు నెల పదహారు పదో తేదీ వరకు పోషణ మాసోత్సవం అనేది జరుగుతుంది. ఈ పోషణ మాసోత్సవాన్ని ఐదు అంశాలుగా చేసుకోవడం జరిగింది. దానిలో ఫస్ట్ ఏంటంటే స్థూలకాయాన్ని తగ్గించడం, నూనె వాడకాన్ని తగ్గించడం. ఇది ఎక్కువగా ఉన్నటువంటి పిల్లల్లో చిన్నప్పటి నుంచి ఒబేసిటీ వస్తుంది. షుగరు, సాల్ట్ అట్లాంటివి వాడకుండా పిల్లలకి మా మంచి ఫ్రూట్స్, హెల్దీ అయినటువంటి న్యూట్రిషన్ బాగా వచ్చేటటువంటి ఫ్రూట్స్ని ఎక్కువగా అలవాటు చేయాలి, జంక్ ఫుడ్ని దూరం చేయాలి అనే నినాదాలతోటి మనం అందరం ఏం చేస్తున్నామంటే ఈ వారం రోజుల పాటు ఈ స్థూలకాయాన్ని తగ్గించడం, నూనె వాడకాన్ని తగ్గించడం మీద అవగాహన చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ పోషణ్ బి పడాయి బి, పిల్లలకి పోషణ ఎంత అవసరమో తర్వాత చదువు కూడా అంతే అవసరం కాబట్టి పోషణ్ బి పడాయి బి అనే కార్యక్రమం మీద అవగాహన చేస్తున్నాము. నెక్స్ట్ మనం వచ్చేసి I Y C F, infant young child feeding practices, పిల్లలు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు, పిల్లలు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ముందు పుట్టిన వెంటనే తల్లిపాలు, ముర్రుపాలు పట్టాలి. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు పట్టాలి. తర్వాత రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలి. రెండు సంవత్సరాల లోపల అన్ని అభివృద్ధులకి అయిపోతుంది కాబట్టి ఎలాంటి ఆహార పదార్థాలని అలవాటు చేయాలి, ఎలాంటి ఎలాంటి యాక్టివిటీస్ని చేయించాలి అనేది నవచేతన అనే ఒక ప్రో ఒక బుక్ ద్వారా తల్లుల్లో రెండు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పిల్లలందరికీ యాక్టివిటీస్ చేయాలి అనే దాని మీద అవేర్నెస్ చేస్తున్నాము. అలాగే మనం వచ్చేసి గ్రామీణ మరియు శక్తి మార్గం ఉన్నటువంటి ఎక్కువగా తండ్రులని ఎక్కువగా మనము దానిలోకి మన చేసేటటువంటి ప్రోగ్రామ్స్కి మనము ఎక్కువగా రానివ్వాలి. ఎందుకంటే తండ్రుల పాత్ర పిల్లల పోషణలో కూడా ఎక్కువ ఉంది, వాళ్ళ భాగ్య భాగస్వామ్యం ఉండాలి అనే విషయాల మీద మనం అవేర్నెస్ చేయడం చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్స్లో హెల్త్ డిపార్ట్మెంట్ మరియు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కలిసి ఈ ప్రోగ్రామ్స్ని మనం చేస్తున్నాము. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఎక్కడైతే ప్రోగ్రామ్స్ జరుగుతున్నారో అందరూ యాక్టివ్ అయ్యి ముఖ్యంగా నూనె వాడకాన్ని తగ్గించి పిల్లల్లో హెల్దీ హెల్దీ అయినటువంటి మనము అలవాటు చేయాలి, హెల్దీ ఫుడ్ని అలవాటు చేయాలి, న్యూట్రిషన్ హెల్దీ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఆరోగ్యంగా ఉన్నవాడే ఎక్కువగా కోట్ మీద ఈ నెల పదిహేడో తేదీ నుంచి నెక్స్ట్ మంత్ వచ్చేటటువంటి పదహారో తేదీ వరకు గ్రామ గ్రామాల్లో అన్ని అంగన్వాడీ సెంటర్స్లో కానీ అన్ని సచివాలయాల్లో దీని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది.
బంగారుపేట పిహెచ్సి ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని ఇనాగరేషన్ చేయడానికి వచ్చినటువంటి మన ఎంపీపీ గారు తనుజ మేడం గారికి, అలాగే డిప్యూటీ డిఎంహెచ్ఓ హరిత మేడం గారికి, సిడిపిఓ మేడం గారికి, వైస్ ఎంపీపీ సుధాకర్ అన్న గారికి, అందరికీ, అలాగే అందరి ప్రజలకి, అంగన ఐసిడిఎస్ సిబ్బందికి, ఆశా వర్కర్లకి అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాము మనకి ఎస్ఎన్ఎస్పిఏ అంటే స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్. ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఇనాగరేషన్ అవుతుంది. Prime Minister of India launch చేస్తున్నారు. ఈ నెల ఈ పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఎజెండా ఉద్దేశం ఏంటంటే మన ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు ఒక కుటుంబంలో ఒక స్త్రీ ఆరోగ్యవంతంగా ఉన్నట్టయితే ఆ ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాగే ఆ ఫ్యామిలీ బాగుంటే మొత్తం ఇండియా మొత్తం ఆరోగ్యంగా ఇండియా మొత్తం ఆరోగ్యంగా ఉంచడానికి ఈ ప్రోగ్రాం అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ స్టార్ట్ చేశారు. ఈ క్యాంపుల్లో ఓన్లీ లేడీస్కి మాత్రమే, అంటే మహిళలకు మాత్రమే పుట్టినప్పటి నుంచి వయసున్న ఎక్కువ వయసు ఉన్న వాళ్ళ వరకు పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఫస్ట్ నమోదు చేస్తాము. నమోదు చేసినాక బీపీ, షుగరు, అలాగే నోట్లో ఏమైనా పుండ్లు ఉన్నాయా, అలాగే ఒక బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఆ పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ కూడా రక్తం ఎంత పర్సంటేజ్ ఉంది అనేది చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా దగ్గు అట్లా ఉన్న వాళ్ళకి కఫం పరీక్ష, స్ఫుటం పరీక్ష చేయడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలకు, గర్భవతులకు వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. అలాగే గర్భవతులు అందరికి కూడా అన్ని రకాల పరీక్షలు ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే గర్భవతులు గర్భ కానీ, అలాగే కౌమారి బాలికలు కానీ వాళ్ళు తినాల్సిన ఏ ఆహారం తింటే వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారనేది మన ఐసిడిఎస్ తరఫున పోషణ కింద అన్ని పదార్థాలు వాళ్ళు మన గవర్నమెంట్ ఇచ్చేటివి అన్నీ పెట్టడం జరిగింది. వాటన్నిటి గురించి కూడా ఫుడ్, హెల్త్ హెల్త్ న్యూట్రిషన్ గురించి అందరికీ కూడా మహిళలందరికీ కూడా అవేర్నెస్ కల్పించి వాళ్ళల్లో మంచిగా ఎవరికైనా రక్తం తక్కువ ఉన్నట్లయితే వాళ్ళకి ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడము, వాళ్ళకి రక్తం పెరిగేలా చూసుకోవడము, అలాగే ఫ్యామిలీ ప్లానింగ్ సేవలు అంటే మనకి గర్భంకి గర్భంకి స్పేసింగ్ కోసము వాళ్ళు ఏం వాడాలి, ఫ్యామిలీ ప్లానింగ్ కౌన్సిలింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా ఈ సేవలన్నింటినీ కూడా అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. Thank you.
స్వస్థ నారి అంటే ఆ ప్రో- ఆ- ఆ కంటెంట్లోనే ఉంది. ఏంటంటే ఏ కుటుంబంలో అయితే ఒక స్త్రీ బాగుంటుందో ఆ కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు అని ఈ ప్రోగ్రాం యొక్క అర్థము. సో కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో కుటుంబంలోనూ ఆడవాళ్ళు పౌష్టికంగా, ఆహారంగా, అలాగే ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబాన్ని రన్ చేయగలుగుతారు. చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలా. దాంతోపాటు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు వాళ్ళ తరపున ఒక ప్రోగ్రామ్ కూడా చేపడుతున్నారు ఈ మంత్ పదిహేడవ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ పదహారో తేదీ వరకు. సో కాబట్టి డాక్టర్ I mean ఆరోగ్యము, పౌష్టికాహారం రెండు ఒక దగ్గర ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారనేది ఇది ఒక గొప్ప నిదర్శనము. ప్రతి ఒక్కరు కూడా రెండు డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన వాటిని ప్ర- ప్రజలు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవాలా. చాలా మంది గర్భవతులు, బాలింతలు అందరూ ఉన్నారు. వాళ్ళు మంచి ఫుడ్ అనేది మేడం గారు ఇప్పుడు చెప్పిన విధంగా మంచి ఫుడ్ తీసుకొని ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు పుట్టే పిల్లలు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇది గమనించాలా. వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకు మంచి పౌష్టిక ఆహారం అందించి తల్లి బిడ్డని ఇద్దరిని కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే సార్ చెప్పిన విధంగా ప్రతి ఇక్కడ పెట్టిన ప్రోగ్రాంలో ప్రతి మంత్లో మనకు ఈ మధ్య కాలంలో కూడా పింక్ బస్ అనేది కూడా తిరిగింది. క్యాన్సర్ గురించి సంబంధించి మనం బయట వెళ్ళి చేయించుకోవాలంటే కూడా ఆ టెస్టులు ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ దాకా అవుతాయి. మన ప్రభుత్వం ఫ్రీ సర్వీస్ చేయడానికి అలాగే స్విమ్స్ నుంచి చాలా మంచి డాక్టర్స్ కూడా వచ్చి ఈ మధ్య కాలంలో ఆ పరీక్షలు అనేటివి కూడా చేశారు. ఇక్కడ మనకు అందుబాటులో వచ్చే అందుబాటులో కూడా తీసుకొని వచ్చే విధంగా కూడా సార్ వాళ్ళు కృషి చేశారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.